అవధూత చింతన శ్రీ గురుదేవ స్వామి మహారాజ్ కీ జై. ఓం వం అమృతతత్వాత్మనే అమృత నారీకేళఫలనైవేద్యం నివేదయామి. ఓం తం సర్వతత్వాత్మనే సర్వోపచార పూజాం పరికల్పయామి. ఆనంద నీరాజనం. ఓం మంగళం గురుదేవాయ
మంగళం.
పరివార దేవతా నమః.
హరి ఓం. ఇందుకోటి తేజ కరుణ సింధు భక్త వత్సలం నందనాతి సోమ దత్త ఇందిరాకీకులం దండమార్య అక్షదాది వృందదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. ఆయతాకమాయ ప్రియా వల్లభేశనాయకం సేవ్య భక్త బృందవనిత భూయ భూయ వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం.
అవధూత చింతన
శ్రీ గురుదేవ స్వామి మహారాజ్ కీ జై.
హరే శివ హరే
దిగంబరా దిగంబర శ్రీపాద దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ.
స్వామి మహారాజ్ దిగంబర దిగంబర.
హోతారం దధాతమం ఓం స్వస్తి పూర్వద్వారే దత్తవదూత దిగంబర.
శ్రీపాదవల్లభ దిగంబర. హై పిచ్లో చాలా హై.
గురుదేవ దత్త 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 స్వామి మహారాజ్ की. దిగంబర దిగంబర శ్రీపాద దిగంబర దిగంబర.
అమ్మా ఇక్కడ నీళ్ళు ఎవరన్నా తుడిచేయండి మొక్కలు. అయ్యా వెనకాల నుంచి కొద్ది జరగండి, జనాలు ఎవరన్నా ఉంటే. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. మళ్ళా చెప్పు, దీపం జాగ్రత్త. ఉండనా? పడదామా?
ఇప్పటికైతే పట్టండి పట్టండి.
తీసుకో నాన్న, మైకి పెట్టు.
జయ గురుదత్త. భక్తులంతా కూర్చోవాలయ్యా. అయిపోయింది, టైం వస్తుంది. చూపించు. జయ గురుదత్త. భక్తులంతా కూర్చోవాలి దయచేసి. ఎవరి స్థలాల్లో వారు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి భక్తులు. కొబ్బరికాయ కొట్టేయండి నాన్న. పండు పెట్టాడు, ఒక పండు నైవేద్యం పెట్టేయండి. ఓం ప్రథమాత్మనే నమః, తృతీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః, చతుర్థమాత్మనే నమః, పంచమాత్మనే నమః. ఓం శ్రీమత్సద్గురుమూర్తి దత్తాత్రేయ పరబ్రహ్మణే నమో నమః ఇది ఫల నైవేద్యం నివేదయామి. ఒక మంగళారతి తీసుకోండి అమ్మా, ఇటు ఒక మంగళారతి తీసుకురండి. ఇంతకు ముందు సువాసినులు ఒకటే ఒకటి. శ్రవంతి నువ్వు తీసుకురా బిడ్డ, శ్రవంతి నువ్వు తీసుకురామ్మా. జన్మ సమయం నాయన బాజా శబ్దం. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఇంకొక నాలుగు నిమిషాలు మాత్రమే ఉంది డోలారోహణానికి. ఈ నాలుగు నిమిషాలు దత్తాత్రేయ స్వామి మనందరినీ కరుణించేంత గట్టిగా స్వామి స్మరణ చేసుకుందాం. హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త జయ దత్త గురు దత్త సద్గురు దత్త హరే హరే జయ దత్త హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త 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 హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త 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 హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే హరే దత్త హరే దత్త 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 హరే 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 దత్త హరే దత్త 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 దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ స్వామి మహారాజ్ की। ఓం దత్త ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువో డోలారోహణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. శ్రీ గురు దత్త జయ గురు దత్త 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 సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త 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 స్వామి మహారాజ్ की జై గురుదత్త. ఇక గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మనం దత్త జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పాత భక్తులు, అందరికీ తెలిసిన విషయమే. కొంతమంది భక్తులకు తెలియకపోతే అయితే గత సంవత్సరం చెప్పాను, అంతకుముందు సంవత్సరం కూడా చెప్పాను. విషయం ఏంటంటే, మనం ముప్పై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి దత్త జయంతి ఉత్సవాల్లో డోలారోహణం ఒకసారి ఒంటి గంటకు, ఒకసారి రెండున్నర గంటలకు, ఇంకొన్నిసార్లు మూడు గంటలకు. మనం అప్పుడు ఎందుకు సమయాన్ని మార్చుకుంటూ చేశాము అంటే, అప్పుడు మనకు స్థిరవాసుడు లేడు, అప్పుడు మనకు స్వామివారు స్థిరమైన ఆలయం లేదు. అప్పుడు మనం ఏం చేయాలి? ముహూర్తాన్ని, లగ్నాన్ని చూడాలి. స్వామివారికి ఉన్న లగ్నం ఏ లగ్నం ఏ సమయానికి బాగుంటుంది అనేది చూసి లగ్నవశాత్తు మనం పెట్టాము అప్పుడు ముహూర్తాలు. కాబట్టి ఆ ముహూర్తాలకు చేసుకున్నాం. ఇక మీదట మనకు లగ్నాలతో పని లేదు, ముహూర్తాలతో పని లేదు. ఎందుకంటే స్వామివారి ఇక్కడ స్థిర నివాసమై ఉన్నారు. స్వామివారి జన్మ సమయము మధ్యాహ్నము పన్నెండు గంటలు. ఈరోజు ఏం చేశాము? వాచ్ దగ్గర పెట్టుకొని ఒక్క నిమిషం అటు ఇటు అవ్వకుండా మధ్యాహ్నం పన్నెండు గంటలకు డోలారోహణం చేశాం. పోయిన సంవత్సరం ఇదే విధంగా చేశాం, అంతకుముందు సంవత్సరం కూడా ఇలాగే చేశాం. ఎందుకంటే స్వామి వచ్చారు కాబట్టి మనకు ముహూర్తంతో ఇంకా పని లేదు. ఇక స్వామివారికి నామకరణోత్సవం చేయాలి. స్వామివారికి నామకరణోత్సవం చేయాలి అంటే మనకు స్వామివారంటే ఏంటి, వారు ఎలా ఉద్భవించారు, స్వామివారు ఎందుకోసం ఉద్భవించారు, అది మనకు తెలియాలి కదా. మరి దత్తాన్ని మొక్కేస్తే అయిపోతుందా? దత్తుని తత్వాన్ని మనం తెలుసుకోకూడదా? దత్తుని తత్వం మనందరికీ తెలిసి తీరాలి కదా. అది తెలిసి తీరాలి అంటే మనం ఒక మహనీయుణ్ణి ఆహ్వానించుకున్నాం. ఆయన గారు ఎవరంటే గరికపాటి నరసింహారావు గారి గురించి తెలుసు కదా అందరికీ. వారి అబ్బాయి గరికపాటి గురజాడ గారు. వారు మన ఆహ్వానాన్ని అందుకొని మనందరికి కూడా దత్త జన్మ వృత్తాంతాన్ని తెలియపరచడానికి వారు చక్కగా మన యందు అభిమానంతో మన క్షేత్రానికి వచ్చారు, లోపల ఉన్నారు. వారు మరొక పది నిమిషాల్లో వారు మన వేదికను అలంకరిస్తారు. అలంకరించి మన స్వామి వారి యొక్క జన్మ విశేషాలన్నింటినీ కూడా వారు చెబుతారు. మనమందరం కూడా సావధాన చిత్తులమై ఈ కార్యక్రమాన్ని ఆశాంతం పూర్తిగా అయిన తర్వాత వారి నామకరణో మహోత్సవ వేళ మొత్తం పూర్తి అయిన తర్వాత మళ్ళీ అప్పుడు స్వామి వారికి మనం నామకరణం చేసుకుంటాం. చేసుకొని ఇంతటితో అయిపోతుందా? మళ్ళీ మహాప్రసాదం, మహాహారతి, మహదాశీర్వచనము ఇవన్నీ తీసుకొని స్వామివారి భిక్ష, స్వామివారి ఇచ్చే మహాప్రసాదాన్ని మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో స్వీకరించి స్వామివారి సేవకు పునరంకితమయ్యి మళ్ళీ స్వామి సేవకు మనమందరం కూడా వచ్చే వచ్చేలాగా మనందరినీ స్వామివారు చల్లగా కాపాడాలని వారిని ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తూ అల్లరి చేయకుండా, ఎందుకంటే మన దత్తపీఠానికి ఒక గొప్ప పేరుంది. చాలామంది స్వాములు సత్పురుషులు కూడా చెబుతూ ఉంటారు మన పీఠం గురించి. చాలామంది స్వాములు వచ్చారు, సత్పురుషులు వచ్చారు, పురాణ ప్రవక్తలు వచ్చారు, చాలామంది వచ్చారు మన దగ్గరికి. వచ్చిన ప్రతి వాళ్ళు చెబుతూ ఉంటారు మన గర్వకారణం మాకది. అయ్యా మీ దగ్గరికి మీ క్షేత్రానికి వస్తే మీ భక్తులు కానివ్వండి, మీ శిష్యులు కానివ్వండి, చాలా క్రమశిక్షణగా ఉంటారు, చాలా భక్తితో ఉంటారు, భక్తి విషయాలు ఏవి చెప్పినా వింటారు, నిశ్శబ్దంగా ఉంటారు. అందుకే మాకు చాలా ఉత్సాహం ఉంటుందయ్యా మీ క్షేత్రానికి రావటానికి అని వాళ్ళంతా చెబుతూ ఉంటారు. ఆ పేరును మనం కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనందరికీ ఉంది. ఆ పేరును కాపాడుకోవాలి. మనసులో దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, ఈరోజు ఈ నామము తారక మంత్రం. మూడు జన్మల పాపాలను తొలగించేటువంటి పరమ పవిత్రమైన నామము ఈ పరమ పవిత్రమైనటువంటి రోజున స్మరించడం ద్వారానే లభ్యమవుతుంది మనకు. దాన్ని గతి మనకు గడించినటువంటి కాలానికి గతంలో పోయింది వ్యర్థం, భవిష్యత్తులో వ్యర్థంగా పోతుందా సవ్యంగా పోతుందా మనకు తెలీదు. మనకు ప్రస్తుతం సద్వినియోగం చేసుకునే సమయం మాత్రం మన ముందర ఉంది. ఈ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకు.